తెలంగాణలో ప్రజాస్వామ్యబద్ధంగా నిరసనలు చేయడం తప్ప అంటూ పినపాక మాజీ శాసనసభ్యులు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు రేగా కాంతారావు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. మణుగూరులో నిరసన చేపట్టిన ఆయనకు అడుగడుగునా అడ్డం పడడంతో ఆయన తీవ్ర స్థాయిలో మండిపడుతూ పోలీసులపై, ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడుతూ మాట్లాడారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
హెచ్చరిస్తా ఉన్నాం. ప్రధానంగా బొగ్గు కుంభకోణం బొగ్గు కుంభకోణం మరి పెద్ద ఎత్తున జరిగింది. భూ కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయి. మరి ప్రశ్నిస్తే ఆధారాలతో పాటు ప్రశ్నిస్తే సిట్టు పేరుతోని ఏదో బెదిరింపు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి హరీష్ రావు గారికి, మా సీనియర్ నాయకులు మాజీ మంత్రి హరీష్ రావు గారికి, అట్లాగే మా కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారికి, మా ఎంపీ సంతోష్ గారికి, మా బీఆర్ఎస్ పార్టీ సుప్రీం కారణ జన్ముడైనటువంటి తెలంగాణ సృష్టికర్త అయినటువంటి కేసీఆర్ గారి మీద నోటీసులు ఇవ్వడం, ఆ నోటీసులు కూడా దొంగలు పోయినట్టు పోయి మరి అధికారులు కూడా మరి ఎందుకు అట్లా చేస్తా ఉన్నారు ఏం అర్థం కావట్లేదు. దొంగలు పోయినట్టు పోయి మరి ఎవరు లేని దగ్గర అంటించిపోవడం అనేది దుర్మార్గం, ఇంతకంటే దుర్మార్గం లేదు. మరి అదేవిధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఈ రోజు మేమంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరి ఇటువంటి అక్రమాలు, నిరంకుశ పాలనను నిరసిస్తూ ప్రజాస్వామ్యబద్ధంగా మేమంతా కూడా ర్యాలీలు, నిరసన కార్యక్రమాలకు పిలుపునిస్తే మణుగూరులో కౌంటర్ గా కాంగ్రెస్ నా కొడుకులు కాంగ్రెస్ నా కొడుకులకు బాగా బలిసి నాటకాలు చేస్తా ఉన్నాడు. ఒక్కొక్కడు రెండు సంవత్సరాలు కౌంట్ లెక్క పెట్టుకోండి అని చెప్తా ఉన్న బిడ్డ, మీకు ఇంతకు ముందే మర్యాదగా చెప్పినాం, ఇప్పుడు చెప్తాను నా కొడుకులు ఎవడో మొత్తం వీడియో కూడా తీయించిన మొత్తం మీ అరవై ఆరు వీడియోలు ఉన్న ఒక్కొక్క నా కొడుకుని గుద్దంత భాగాలు దింగే చెప్పి నేను నిద్రపోను, రేగా కాంతారావు కాదు అని చెప్పి చెప్తా ఉన్నా. మీ సంగతి ఏందో తేల్చేసే పోయే పరిస్థితి లేదు. కౌంటర్ గా కౌంటర్ నా కొడుకులు కుళ్ళపడవటానికి కూడా రెడీలు తెప్పించి ఉంచిన, కర్రలు మొత్తం తెప్పించి ఉంచిన నా కొడుకులు ఎవరు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ప్రజాస్వామ్యబద్ధంగా మేము నిరసన తెలుపుతా ఉంటే తమాషాలు చేస్తా ఉన్నారు. ఏదో వచ్చి బెదిరింపులకి ఏదో రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు వీళ్ళందరినీ కూడా బెదిరింపు కార్యక్రమాలు చేయమని చెప్పి. అదే రోజు రేవంత్ రెడ్డి ఇక్కడ మీటింగ్ పెట్టిన రోజు నేను ఒక్క మాట చెప్తే తుక్కుబాలది అనేటు ఒక్కొక్కని. ఆ రోజు మమ్మల్ని గుడ్డలు తీస్తాం లేకపోతే తొండలు ఎక్కిస్తామని ఇవాళ మాట్లాడుతాం. ఆ రోజు ఆ రోజు చేసేటోళ్ళం మేము. అట్లా అట్లా ఇట్లా ఇట్లా కనుక మేము రాజకీయం చేస్తుంటే తప్పకుండా మేము చెప్తా ఉన్నాం, ఏ నా కొడుకులు మేము చేసే నిరసన కానీ మేము చేసే కార్యక్రమాలకి దేనికైనా అడ్డొస్తే ఎవరిని కూడా చూస్తూ ఊరుకోం. ఎందుకంటే పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినప్పుడు మీరు అందరు ఇరికిండ్రు. అరవై ఆరు రీళ్లు ఉన్నాయి మా దగ్గర, వందలాది ఫోటోలు ఉన్నాయి మా దగ్గర. ప్రజాస్వామ్యబద్ధంగా న్యాయస్థానంలో మేము గెలుస్తామని చెప్పి మాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా మేము గెలుస్తామనే దాంతో అధికారులు, పోలీస్ అధికారులు సపోర్ట్ చేసి మరి మళ్ళీ ఒక లెటర్లు తీసుకొని ఆఫీసు మీదకి పంపినా కానీ మేము ప్రజాస్వామ్యబద్ధంగా మౌనం పాటిస్తా ఉన్నాం అంటే దీని వెనక మేమే పిచ్చోళం కాదు, గాజులు వేసుకొని కూర్చోలేదు. ఏ ఒక్క నా కొడుకును కూడా వదిలే ప్రసక్తే లేదు అని చెప్పి చెప్తా ఉన్నాం. మర్యాదగా చెప్తాను, అధికార యంత్రాంగం కూడా అధికార యంత్రాంగం కూడా ఎవరైతే సపోర్ట్ చేస్తా ఉన్నారో కాంగ్రెస్ పార్టీ నాయకులకి, చిల్లర నా కొడుకులకి ఎవరైతే సపోర్ట్ చేస్తారో, రౌడీ సీట్లకి, ఆటోలు దొంగతనం చేసి నా కొడుకులు ఇవాళ ఒక్కొక్కడు దొంగతనం కేసులు, థెఫ్ట్ కేసులు ఉన్నటువంటి ఫోర్ ట్వంటీ నా కొడుకులు ఇలా మాట్లాడుతా ఉన్నారు. ఒక్కొక్కడు ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. రేపు పొద్దున మొత్తం కూడా రౌడీ షీట్లు ఓపెన్ చేపించి గుద్దల బాధలు తెంగేసి వదిలిపెట్టమని చెప్పే సందర్భంగా తెలియజేస్తూ, ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలుపుతా ఉంటే మా నాయకుడిని మీరందరూ దొంగతనంగా వచ్చి నోటీసులు ఇస్తా ఉంటే మీ ఇంట్లో కూర్చొని ఉండాలా? చిల్లర నా కొడుకులు చేసేటువంటి కార్యక్రమాలు అన్ని మా దగ్గర ఉన్నాయి, అన్ని పరిశీలిస్తా ఉన్నాం. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇప్పటికే మొత్తం కూడా వీడియోలు, విజువల్స్ కూడా అన్ని తీపిచ్చను. రోడ్డు మీద కౌంటర్ గా నిలబడ్డ నా కొడుకుని ఎవరిని కూడా వదిలిపెట్టమని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ, ఖచ్చితంగా మాకు మూడు గంటల వరకు మా నాయకుడు, మూడు గంటలు కాదు, ఈ రోజు అర్ధరాత్రి సేపు మా నాయకుడిని మళ్ళా మరి వాళ్ళు సిట్ విచారణ రిలీజ్ చేసేంతసేపు కూడా మరి మేమందరం కూడా రోడ్ల మీదనే ఉంటాం. ఏది జరిగినా మమ్మల్ని రెచ్చగొట్టి ఏ కార్యక్రమాలు చేసినా రేగా కాంతారావు నోరు మూసుకున్నారు అనుకుంటా ఉన్నారు. నేను నోరు తెరిపితే మరి అగ్నిగుండం అయిపోద్ది మనుగురంతా కూడా ఎక్కడికక్కడ నేను చెప్తా ఉన్నా. పోలీస్ అధికారులు మరి చూడాలి, మా సంయమనం ఏంది, మా ఆలోచన ఏంది, మా వ్యవహారం ఏంది ఆలోచించాలి. చిల్లర నా కొడుకుల్ని రోడ్డు మీద తీసుకొచ్చి పర్మిషన్ లేకుండా ఆ రోజు రోడ్ల మీద ర్యాలీలు చేపించి మా మీదకి దాడికి వచ్చేంత వరకు కూడా మీకు ఇన్ఫర్మేషన్ లేదంటే మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా పూర్తిగా ఫెయిల్ అయింది. ఈ రోజు కూడా అదే పరిస్థితి. ఎట్లా వచ్చి రోడ్డు మీదకి వచ్చిర్రు? మేమంతా కూడా నిరసన కార్యక్రమానికి ర్యాలీకి మేము నిరసన మేము నిరసన తెలపడానికి ర్యాలీకి ఇస్తే వాళ్ళందరూ రోడ్డు మీద తీసుకొచ్చి ఒక ఉద్రిక్త వాతావరణాన్ని కల్పిస్తే మేమంతా చేతులు వేసుకొని ఊరుకో ఊరుకోలేము. మీరు అరెస్ట్ చేసుకుంటారా, కేసులు పెట్టుకుంటారా, ఏదైనా చేసుకుని కాంగ్రెస్ జెండా పట్టుకొని కాంగ్రెస్ కండవ కప్పుకుని నా కొడుకు కొత్త మొత్తానికైతే మీద పడి ఇమీడియట్ గా నా కార్లోనే ఉన్నాయి మొత్తం కూడా, కార్లు మొత్తం నా కార్లో ఉన్నాయి. ఎవరిని వదిలిపెట్టమని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.